హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి లడ్లు చూపిస్తుంది, ఏం లడ్లు ఇవి అని ఆలోచిస్తున్నారా? ఇందులో వేరుశనగ పప్పు, నువ్వులు వేసి లడ్లు అయితే చేశాను. ఈ లడ్లు హెల్త్కి చాలా మంచిదండి. ఈ నువ్వులు పల్లి లడ్డు చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా అంటే చాలా మంచిది. ఐరన్ రిచ్ లడ్డు అన్నమాట. మంచి బలాన్ని ఇస్తుందన్నమాట పిల్లలకి. కాల్షియము అన్నీ ఉంటాయి. మనకి నువ్వుల్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి పెద్దలకి చాలా మంచిది. ఇప్పుడు ఈ లడ్డూలు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీరు ఇప్పుడు పూర్తి వీడియోలో చూసేయండి. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ వరకు వేరుశనగపప్పు తీసుకున్నాను. వాటిని మీడియం ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేయాలన్నమాట. ఈ వేరుశనగపప్పుని సిమ్లో అంటే సిమ్ టు మీడియంలో ఉంచుకుంటూ ఫ్రై చేసుకుంటే లోపల వరకు బాగా ఫ్రై అవుతాయన్నమాట వేరుశనగపప్పు. లేకపోతే పైన వటిక్కే ఫ్రై అయ్యి లోపల ఉడకవన్నమాట. అంటే ఫ్రై అవ్వవు వేరుశనగపప్పు. సో సిమ్లో ఉంచేసి బాగా మంచిగా వేపుకోవాలి. హైలో మాత్రం పెట్టొద్దు. మనకి పైన పొట్టు అనేది ఇట్లాగా మనం వేలుతో అంటే పొట్టు అనేది పోవాలన్నమాట. అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ అన్నాను కదా, పోలేదు. మనము వేరుశనగపప్పు ఎప్పుడైతే మంచిగా ఫ్రై అవుతాయో అప్పుడు చేత్తో జస్ట్ అలా అన్నామంటే పైన పొట్టు అంతా ఈజీగా ఊడిపోతుంది. మనకు అప్పుడే అర్థమవుతుంది అనమాట వేరుశనగపప్పు బాగా వేగాయి అని. అప్పటి వరకు సిమ్ టు మీడియం టు ఫ్లేమ్లో ఉంచుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్. అలాగే పిల్లలకి పెద్దలకి మంచిదనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి కనుక చేసి పెట్టుకున్నాం అనుకోండి, డైలీ ఒకటి అలా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. వేరుశనగపప్పు అయితే వేగాయండి, తీసి ప్లేట్లో పోసి ఆరపెట్టాను. అదేవిధంగా ఇక్కడ నేను తెల్ల నువ్వులు తీసుకున్నాను. ఇవి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. కేజీ వేరుశనగపప్పుకి అర కేజీ వరకు తెల్ల నువ్వులు అయితే యాడ్ చేశాను నేను. లేదు వేరుశనగపప్పు ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు నువ్వులు కొంచెం తగ్గించి వేసుకోండి, మీ ఇష్టం. నువ్వులు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ తెల్ల నువ్వులు అనేవి చాలా మంచిదండి హెల్త్కి. ఐరన్ ఉంటుంది ఎక్కువ, కాల్షియము అన్నీ ఉంటాయన్నమాట. తప్పకుండా తినడానికి ట్రై చేయండి. వీటిని సిమ్లో ఉంచేసి నువ్వులు అనేవి చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత చిటపట చిటపట అని సౌండ్ వస్తుంది. సో అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోండి. హైలో పెట్టారనుకోండి మాడిపోతాయి, ఇంకా మీ ఇష్టం. ఇంకా సిమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోండి. ఇవి కూడా వేగాయి, ప్లేట్లో పోసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వేరుశనగపప్పుని నువ్వుల్ని ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టుకోవాలి. చల్లారాక వేరుశనగపప్పు పొట్టు తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పాకం కోసం బెల్లం తీసుకున్నాను. నేను ఇక్కడ ముప్పావు కేజీ వరకు బెల్లం తీసుకున్నాను. స్వీట్ కొంచెం తక్కువే యాడ్ చేస్తున్నాను. మీకు స్వీట్ బాగా తింటారు అనుకుంటే కేజీ వరకు యాడ్ చేసుకోవచ్చు. నేను ముప్పావు కేజీ వరకు యాడ్ చేశాను. ఈ బెల్లాన్ని బాగా దంచేసి ఒక గిన్నెలో వేసుకున్నాను అనమాట. నేను ఇక్కడ ఉండ బెల్లం తీసుకున్నాను. ఈ ఉండ బెల్లము మునిగేంత వరకు వాటర్ పోయాలి.
కరగడం కోసం కొన్ని వాటర్ పోసి పక్కన నానపెట్టాను. తర్వాత దీన్ని పొయ్యి మీద పెట్టేసుకోవాలి పాకం కోసం. ఒక పక్క ఇలాచి కూడా దంచి పక్కన పెట్టుకున్నాను. పాకం కోసం ఏం చేస్తారంటే ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వాటర్ యాడ్ చేసి పాకము చెక్ చేసుకుంటూ ఉండండి, మనకి అర్థమైపోతుంది అనమాట. అలా పెట్టుకుంటే బాగా అనుభవం ఉన్న వాళ్ళకైతే చూడంగానే చెప్పేస్తారు, మనం కొత్తగా చేసే వాళ్ళకైతే ఈ విధంగా చేయండి. పాకము ఉడికి ఈ విధంగా ఉండకట్టాలి, అంటే ముదురు పాకం పట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టు కనుక వచ్చిందంటే మనకి పాకం రెడీ అయిపోయిందని అర్థం అండి. అందుకే నేను ఇక్కడ ప్లేట్ పెట్టుకున్నాను. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా చేత్తో అంటే ఉండ పాకం అయితే రెడీ అయిపోతుంది. అది ముదురు పాకము. మనం ఉండ అనేది ఇట్లా ప్లేట్కేసి కొడితే సౌండ్ వస్తుంది, అప్పటి వరకు ఉడికించుకోవాలి బెల్లము. పాకం అయితే రెడీ అయిపోయింది. అందులోకి కొంచెం నెయ్యి వేసాను. 2 స్పూన్ల వరకు నెయ్యి పోసేసి మొత్తం ఒకసారి అంతా బాగా కలిపేశాను. కలిపిన తర్వాత పొట్టు తీసి పప్పులుగా చేసుకున్న వేరుశనగ పప్పు వేస్తున్నాను. ఇవి వేసి బాగా కలపాలన్నమాట. కలపడం బాగా కలుపుకోవాలి, అప్పుడే బాగా కలుస్తాయి పాకంలో. తర్వాత నువ్వులు కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే కలపాలన్నమాట, చల్లారాక గట్టిగా అయిపోతుంది. సో వేడిగా ఉన్నప్పుడే వేరుశనగ పప్పు నువ్వులు వేసి కలుపుకోవాలి. తర్వాత ఆ మిశ్రమాన్ని ఈ విధంగా ఒక కవర్లోకి తీసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండలు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉండలు కనుక చేసుకొని చేత్తో మనం పర్ఫెక్ట్ రౌండ్ షేప్ రావాలంటే చేతిలోకి తీసుకొని నేను అన్నట్టుగా అనండి, మంచిగా రౌండ్ షేప్ వస్తాయి. అంతేనండి, చాలా సింపుల్గా ఉన్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి చేసి పెట్టండి. చాలా మంచిదన్నమాట పిల్లలకి పెద్దలకి. డైలీ ఒక లడ్డు తినండి, చాలా మంచిది. కాల్షియం, ఐరన్ అన్నీ పుష్కలంగా వస్తాయన్నమాట బాడీకి. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.